నిన్న రిలీజ్ అయినటువంటి ఉగాది రోజు చెప్పే పంచాంగ శ్రవణం లాంటి ఎగ్జిట్ పోల్స్, అంటే ఈ పంచాంగ శ్రవణం చెప్పేవాళ్ళు జగన్ ఆఫీస్కి వెళ్తే జగన్కి, చంద్రబాబు ఆఫీస్కి వెళ్తే చంద్రబాబుకి, pawankalyan ఆఫీస్కి వెళ్తే పవన్ కళ్యాణ్కి, చివరికి కేఏ పాల్ ఆఫీస్కి వెళ్ళినా నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావని చెప్పి కేఏ పాల్కి ఏం చెబుతారు. ఎందుకంటే ఏదో సంభావన కోసం. ఎగ్జిట్ పోల్ కూడా అంతా సంభావనే. ఓట్ల మీద ఆధారపడి, ఎన్నికల మీద ఆధారపడి ఎక్కువగా జరిగే వ్యాపారం ఎగ్జిట్ పోల్, దానికి అనుబంధంగా ఉన్నటువంటి బెట్టింగ్ వ్యాపారమే. ఎగ్జిట్ పోల్ ఇంత ఇవే అంతా ఇది ఒక పెద్ద వ్యాపారం. వాళ్ళకి ఏడ వ్యాపార ప్రయోజనాలు ఎలా కలుగుతాయో దాని ప్రకారం విడుదల చేసుకుంటూ పోతారు. 19లో ఇలా ప్రోడక్ట్ ఒకరి దగ్గర మంచి రేటుకి అమ్ముడుపోయి ఉండొచ్చు, ఇప్పుడు 23లో ఇంకో 24లో ఇంకొకరి దగ్గర మంచి రేటుకి అమ్ముడుపోయి ఉండొచ్చు. ఇది ఒక ప్రోడక్ట్ అమ్మకానికి పెడతారు, ఎవడు ఎక్కువ కొనుక్కుంటే వానికి ఇస్తారు, అంతే. ఈ మధ్య చాలామంది నాకు కూడా యాక్సిస్ my India సర్వే ఉంది, అది కొంచెం నమ్మదగింది కూడా, అది కూడా జగన్మోహన్ గారికి అసలు వ్యతిరేకంగానే ఇస్తుంది అంటే ఎట్లా నమ్మదగింది అవుతుంది? యాక్సిస్ my India ఎట్లా నమ్మదగింది అవుతుంది? 2023లో ఛత్తీస్గఢ్లో ఎవరు గెలుస్తారని చెప్పారు? కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పారు. ఎవరు గెలిచారు? బీజేపీ. 2023లో రాజస్థాన్లో ఎవరు గెలుస్తారని చెప్పారు? కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పారు. కాంగ్రెస్ గెలుస్తారన్నారు రాజస్థాన్లో 23లో. ఎవరు గెలిచారు? బీజేపీ గెలిచారు. 2021లో వెస్ట్ బెంగాల్లో ఎవరు గెలుస్తారని చెప్పారు? ఎవరు గెలుస్తారన్నారు? బీజేపీ గెలుస్తుందన్నారు. ఎవరు గెలిచారు? తృణమూల్ కాంగ్రెస్ గెలిచింది. ట్రస్ట్ లేదు, బొంగు భోషణం ఏం లేవు, అమ్మకానికి పెట్టడమే. ఎవరు ఎక్కువ కొనుక్కుంటే దానికి ఇచ్చుకుంటూ పోవడం, ఎవరితో ఎక్కువ యాక్సెస్ ఉంటే వాళ్ళకి ఇచ్చుకుంటూ పోవడం, వీళ్ళతో ఎవరు ఎక్కువ కాంటాక్ట్లో ఉండి వీళ్ళ ఫోన్లకు ఎవరు ఎక్కువ రెస్పాండ్ అయితే కాల్ చేసినాడు ఒపీనియన్ కోసం వాళ్ళు చెప్పింది అభిప్రాయం. అంతకు మించి మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్నికల్లో జనాల అంతరంగం పట్టుకొని సర్వేలు చేసింటారా? పొట్టకోసేం కాదు.